శ్రీమద్ రామాయణం సుందరకాండం నలభై ఆరవ సర్గం. రావణుని ఐదుగురు సేనాపతుల సంహారం. మొక్కవోని పరాక్రమము గల కపీశ్వరుని చేతిలో మంత్రిపుత్రులైన ఏడుగురు యోధులును హతులైన విషయమును ఎరింగిన రావణుడు తన దిగులును పైకి కనపడనీయక మేకపోతు గాంభీర్యంతో బాగుగా ఆలోచించెను. పిమ్మట విరూపాక్షుడు, యూపాక్షుడు, దుర్ధరుడు, ప్రఘసుడు, భాసకర్ణుడు అను ప్రముఖ సేనానాయకులను ఆ దశకంఠుడు హనుమంతునితో యుద్ధమొనర్చుటకు ఆజ్ఞాపించెను. వారు మహావీరులు, రణనీతి కోవిదులు, హనుమంతుని బంధించుటకై ఆరాటుపడుచున్నవారు మరియు వాయువేగముతో పోరు సల్పగలవారు. ఓ సేనానాయకులారా, మీరందరూ రథ గజ తురగ పదాతి దళములతో కూడిన మహాసైన్యమును వెంట నిడుకొని వెళ్ళుడు, ఆ వానరుని పట్టుకొనుడు అని రావణుడు వారిని ఆజ్ఞాపించెను. ఆ వానరుని చేరువలో మిక్కిలి జాగరూకులై ఉండుడు, దేశకాలములకు అనుకూలముగా ప్రవర్తింపుడు. యుద్ధ సామర్థ్యమును బట్టి చూడగా అతడొక సామాన్య వానరుడు అని నేను అనుకొనను. అతడు మిక్కిలి బల పరాక్రమములు గల ఒక మహాప్రాణి అని తలంతును. అతనిని వానరమాత్రునిగా భావించుటకు నా మనస్సు సమ్మతించుటలేదు. ఇప్పటి వరకును జరిగిన సంఘటనలను బట్టి ఆయనను సామాన్య వానరునిగా నేను తలపోయను. మనలను రూపుమాపుటికై ఆ ఇంద్రుడే తన తపోబలముచే ఈ మహాప్రాణిని సృష్టించి ఉండవచ్చును. ఆ ఇంద్రుని నాగ యక్ష గంధర్వులును దేవతలను అసురులును మహర్షులును మీ సహకారంతో నేను పెక్కు పర్యాయములు జయించి ఉంటిని. కనుక వారి వలన మనకు ఎప్పుడైనాను ఏదైనా ఒక అపకారము జరుగుట తథ్యం. ఓ సేనాపతులారా, మీరందరూ చతురంగ బలములతో వెళ్ళి ఆ వానరుని బంధింపుడు. అతడు ఇతడు ఆ ఇంద్రుడు పంపిన మహాభూతమే, ఇందు సందేహమునకు తావులేదు. బలప్రయోగముతోనైనను ఇతనిని బంధింపుడు. ఈ వానరుడు ధీరుడు ఈ వానరుడు ధీరుడు పరాక్రమవంతుడు. ఇతనిని ఏమాత్రము తక్కువగా పరిగణింపరాదు. నేను ఇదివరలో బలపరాక్రమ సంపన్నులైన పెక్కుమంది వానరులను చూచి ఉంటిని. వాలి, సుగ్రీవుడు, మహాబలశాలి అయిన జాంబవంతుడు, సేనాపతి అయిన నీలుడు, ద్వివిదుడు మొదలగు వారిని చూచితిని. వారిలో ఇట్టి భయంకరమైన గమనము, తేజస్సు, పరాక్రమము, బుద్ధిబలము, ఉత్సాహ శక్తి, కామరూపధారణ శక్తి నాకు కనపడలేదు. ఇతనిని వానర రూపముననున్న ఒక మహాప్రాణి అని ఎరుంగవలెను. గట్టి పూనిక వహించి ఇతనిని పట్టుకొనవలెను. ఇంద్రుడు, సురాసురులు, మానవులు, ఇంకను ముల్లోకముల యందలి వీరులెల్లరును సంగ్రామ రంగమున మీ ఎదుట ఏమాత్రము నిలువజాలరు. అయినప్పటికీ యుద్ధమున జయమును కాంక్షించు రణనీతిజ్ఞుడు తానెంతటి వాడైనను ఆత్మరక్షణ విషయమున జాగరూకుడై ఉండవలెను. విజయము ఎల్లప్పుడూ ఒక్కరినే వరించుచుండునని చెప్పజాలము కదా. మిక్కిలి బలపరాక్రములు గల మిక్కిలి బలపరాక్రమములు గల ఆ రాక్షస వీరులందరూ తమ ప్రభువు యొక్క ఆజ్ఞను తలదాల్చి అగ్నితుల్య తేజస్సులతో వెలుగొందుచు మహావేగముతో ముందునకు సాగిరి. వారు రథములు, మదగజములు, వేగముగా సాగిపోగల అశ్వములు, తీక్షణములైన వివిధములగు అస్త్రములు మొదలగు బలముల సమృద్ధితో ఒప్పుచుండిరి. అంతటా వీరులు ఉదయభానుని వలె తన దివ్య తేజ కిరణములచే వెలుగొందుచు వనముఖ ద్వారము పైనున్న హనుమంతుని గాంచిరి. గొప్ప ఉత్సాహశక్తి గలవాడు, మహాసత్వ సంపన్నుడు, అద్భుత బలశాలి, చక్కని ప్రతిభావంతుడు, సాటిలేని వేగము కలవాడు, ఉన్నత విగ్రహము కలవాడు, దీర్ఘబాహువు అయిన వానరోత్తముని దర్శించిన పిమ్మట రాక్షస వీరులందరూ అన్ని దిక్కులయందు చుట్టుముట్టి నిలచిరి. పిదపవారు ఆయా దిక్కుల నుండి భయంకరములైన వివిధ ఆయుధములతో హనుమంతునిపై విజృంభించిరి. పీతవర్ణముతో తీక్ష్ణముగా ఉన్న వాడి అయిన ఐదు ఇనుప బాణములను దుర్ధరుడు అనువాడు మారుతి శిరస్సుపై ప్రయోగించెను. ఆ శరములు మారుతికి కలువరేకుల వలె సుఖస్పర్శనే ఇచ్చెను. అంటే అవి ఆయనను ఏమాత్రమూ బాధింపలేదు. ఆ ఐదు బాణములు వచ్చి తన శిరస్సునకు తాకగా వెంటనే హనుమంతుడు దశ దిశలు ప్రతిధ్వనించునట్లుగా గర్జించుచు ఆకాశమునకు ఎగిరెను. తదుపరి మహాబలశాలియు వీరుడును అగు దుర్ధరుడు తన రథముతో కూడా గగనమునకెగిరి విల్లెక్కుపెట్టి వాయుసుతునిపై వందల కొలది శరములను ప్రయోగించెను. శరదృతు ప్రారంభకాలమున వర్షించు మేఘమును వాయువు వలె ఆ కపివరుడు తనపై దుర్ధరుడు దుర్ధరుడు వర్షించుచున్న శరములను ఆకాశమునందే చెల్లా చెదరు గావించెను. ఆ దుర్ధరుడు బాణ పరంపరచే తనను పీడించుచుండగా మారుతి అతనితో పోరాటము సలుపుచూనే వేగముగా తన శరీరమును పెంచెను. పిమ్మట వానరోత్తముడు క్షణములో మిక్కిలి ఎత్తునకు ఎగిరి పర్వతముపై పిడుగుపడినట్లు దుర్ధరుని రథముపై దూకెను. హనుమంతుని ధాటికి ఆ దుర్ధరుని రథము యొక్క ఇరుసు నొగలు భగ్నములైనవి. దానికి పూంచిన ఎనిమిది గుర్రములు నుగ్గునుగ్గైనవి. దుర్ధరుడు నేలపై పడి అసువులను కోల్పోయెను. శత్రువులను రూపుమాపగలవారును ఎదిరింపరాని వారును అయిన విరూపాక్ష యూపాక్షులు ఆ విధముగా దుర్ధరుడు నేలపాలగుట చూచి రోషావేశ రోషావేశ పరితు రోషావేశపూరితులై అంతరిక్షమునకెగిరిరి. అతివేగముగా ఆకాశమునకెగిరిన ఆ రాక్షస యోధులు ఇరువురును నిర్మలాకాశమున నిలిచి ఉన్న తన మహాబాహువగు ఆ కపివరుని యొక్క గుండెలపై తన తమ ముద్గరములతో మోదిరి. గొప్ప బలశాలియు వాయుసుతుడును అయిన హనుమంతుడు మిక్కిలి శక్తిశాలురైన ఆ యోధుల విజృంభణమును అరికట్టెను.
పిమ్మట గరుత్మంతుడు క్షణములో ఒక సర్పమును తన్నుకొని పోయినట్లు ఆ వానరోత్తముడు ఒక సాల వృక్షమును అతివేగముగా పెకిలించుకుని పోయి దానితో ఆ ఇరువురు రాక్షస వీరులను హతమార్చెను. మిక్కిలి బల సంపన్నుడైన హనుమంతుని చేతిలో ఆ ముగ్గురు యోధులు నిహతులైనట్లు ఎరింగి మిక్కిలి శక్తిమంతుడైన ప్రఘసుడు గట్టిగా విజృంభించి హనుమంతునిపై దాడికి దిగెను. అదే సమయమున పరాక్రమవంతుడైన భాసకర్ణుడును ఎంతయూ క్రుద్ధుడై వాసికెక్కిన మహావీరుడగు మారుతి మీదకి మరి ఒక పక్క నుండి విజృంభించెను. ప్రఘసుడు మిక్కిలి పదునుగానున్న పట్టిసమును అడ్డకత్తిని, భాసకర్ణుడు మొనదేలి ఉన్న శూలమును హనుమంతునిపై విసిరివేసిరి. ఆ ఇరువురు రాక్షస యోధుల యొక్క ఆయుధముల దెబ్బలకు గాయపడిన హనుమంతుని శరీరమంతయును రక్తసిక్తమయ్యెను. అంతట బాలసూర్య సమప్రభలతో భాసిల్లు ఆ వానరోత్తముడు మిక్కిలి క్రుద్ధుడాయెను. కపిశ్రేష్ఠుడు వీరుడు అయిన హనుమంతుడు మృగములతోనూ సర్పములతోనూ వృక్షముతోనూ కూడిన గిరి శిఖరమును పెకిలించి ప్రఘస భాసకర్ణులు అను ఆ ఇరువురి రాక్షస యోధులను చంపెను. గిరి శిఖరము కిందబడి నలిగిపోయిన వారి శరీరములు నువ్వు గింజలంతగా ముక్కలు ముక్కలైపోయెను. హనుమంతుడు ఆ ఐదుగురు సేనాపతులను హతమార్చిన పిమ్మట మిగిలిన సైన్యమును పూర్తిగా రూపుమాపెను. ఆ కపివరుడు అశ్వములతో అశ్వములను, ఏనుగులతో ఏనుగులను, రథములతో రథములను, యోధులతో యోధులను ఢీకొట్టించి దేవేంద్రుడు అసురులను వలె సంహరించెను. చచ్చిపడి ఉన్న ఏనుగుల గుర్రముల కళేబరములతోడను, ముక్కలు ముక్కలై చెల్లాచెదురుగా పడి ఉన్న మహారథముల ఇరుసులతోడను, హతులైన రాక్షసుల శవములతోడను ఆ రణభూమి అంతయు నిండిపోయి దారులన్నయు మూతపడెను. మహావీరుడైన హనుమంతుడు గొప్ప బలశాలురైన సేనాపతులను, వారి వారి రథ అశ్వ గజ వాహనములను, పదాతి దళములను సంగ్రామ రంగమున పరిమార్చిన పిమ్మట వనముఖ ద్వారము మీదకు చేరి ప్రళయకాలమున కబలించుటకు మృత్యుదేవత వలె అతడు శత్రు బలముల కొరకు ఎదురుచూచుచూ ఉండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే షట్చత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు నలభై ఆరవ సర్గం.